Hello friends, welcome to Padma Nadiminti Tales. చెప్పాను నిన్న ఫ్రెండ్షిప్ గురించి సగం చెప్పాను కదా, ఇవాళ మిగిలిన చెప్తున్నాను. స్కిప్ చేయకుండా ఉండండి. నిన్న ఎలా ఉందో కామెంట్లో సరిగ్గా చాలామంది పెట్టలేదు, పెట్టండి ప్లీజ్. అందరు చూసిన వాళ్ళు కామెంట్లో పెట్టండి, అందరూ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? నేను చెప్పింది ఏంటి, ఫ్రెండ్షిప్ వాళ్ళని కించపరచొద్దు దాకా చెప్పాను. అంతేకాదండి, ఇంకెవరైనా కూడా వాళ్ళ గురించి వచ్చి మన దగ్గర చెప్పినప్పుడు, మనం బెస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు మనం అసలు ఒప్పుకోవద్దు, వాడిని వినడానికి ఇష్టపడద్దు, వినడానికి ఇష్టపడద్దు. మన ఫ్రెండ్ గురించి ఇంకోడు వచ్చి చెడ్డగా చెప్పినప్పుడు, ఈ రోజు మనం విడిపోయా కానీ ఏ రోజైనా కలుస్తామేమో, అయినా కూడా కలిసినా కలవకపోయినా వేరు. ఒకప్పుడు బాగా ప్రాణ స్నేహితులుగా ఉన్నప్పుడు మూడో వ్యక్తి వచ్చి మన గురించి ఏదైనా చెడు, వాళ్ళ గురించి మనకి ఏమైనా చెడు చెప్తే, నో thanks please, వద్దు, నాకు చెప్పకు, నువ్వు మాట్లాడక ఆ విషయం, నా ఫ్రెండ్ విషయం నువ్వు మాట్లాడక. అవతల వాళ్ళు క్రిటిసైజ్, ఇంకా ఏమిటా నీ ఫ్రెండ్ వాడు ఎప్పుడో నిన్ను వదిలేసాడంటే, వదిలేసినా మేము ఫ్రెండ్స్మే అంతే, ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్మే, ఎప్పటికీ మేము బెస్ట్ ఫ్రెండ్స్గానే ఉంటాం లైఫ్ లాంగ్ అని చెప్పి అనేసేయండి. కానీ ఎవరైనా ఏదైనా చెప్తే అస్సలు వినకండి, అస్సలు నమ్మకండి, అస్సలు వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వకండి, వాళ్ళకి టైం ఇవ్వకండి. వా మూడో వ్యక్తి గురించి మన దగ్గర చెప్పినప్పుడు వినడానికి టైం ఇవ్వకండి, మీరు సారీ అనేసి పక్కకి వెళ్ళిపోండి. తర్వాత ఏంటంటే, ఎవరైనా తప్పులు చేస్తాం, ఆ ఫ్రెండు చేయొచ్చు, మనము చేయొచ్చు, ఎవరైనా తప్పులు చేస్తాం. ఆ తప్పులు చేసినప్పుడు వాడు తప్పు చేశాడు, వాడిని వదిలిస్తాను, వాడితో ఉండను, ఇంకో ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ పట్టుకుంటే అతను తప్పులు చేయడు, అతను చేస్తాడు కదా తప్పు, ఇంకోళ్ళు పట్టుకుంటే అతను చేస్తాడు. అంత వాళ్ళ దాకా ఎందుకు మనం చేయమా తప్పులు? మనకిష్టం లేనివి వాళ్ళు చేశారనుకోండి, వాళ్ళు చేసిన వాళ్ళు వదిలేస్తాము, మరి వాళ్ళకి ఇష్టం లేని మనం చేసిన వాళ్ళు మనం వదిలేస్తారు కదా. ఇక్కడికి ఇంకా ఎక్కడికి ఎండ ఎక్కడుంది, ఉండదు. కాబట్టి వాడు తప్పు చేశాడు అనుకోండి, వాడు ఏమన్నా మీరు అన్నారు అయిపోయింది, కోపంలో ఏదో ఒకటి ఒకటి అనుకున్నారు అయిపోయింది. తర్వాత మీరే వెళ్ళి వాళ్ళ భుజం మీద చెయ్యేసి, హే పదా పర్వాలేదు, ఇవన్నీ అవుతూ ఉంటాయి, నీకు నాకు మాటలు మాటలు వస్తాయి, దానికోసం పెద్ద సీరియస్ అయిపోకర్లేదు. మనం ఏదో ఆవేశంలో నేనోటన్నాను నువ్వు ఒకటన్నావు, మర్చిపో మర్చిపో అవన్నీ పద, మనం ఇంకా చాలా జీవితం అంతా మన ఇద్దరం కలిసి ప్రయాణం చేయవలసింది, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, నువ్వు నాకు ఎంతో హెల్ప్ చేయాలి, నేను నీకు ఎంతో హెల్ప్ చేయాలి, హెల్ప్ కాకపోయినా మన ఇద్దరం ప్రాణ స్నేహితులం కాబట్టి చక్కగా ఉండాలి. ఇలా చిన్న చిన్న అందరితో ఒకటి వస్తూనే ఉంటే ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు మనం, వదిలి అంతేను అని చెప్పాలి తప్ప, అవునరా నువ్వు అలా చేసావు, ఆ రోజు ఇలా అన్నావు, ఈ రోజు ఇలా అన్నావు, ఎప్పుడెప్పుడో తప్పులన్నీ ఎత్తి చూపించి ఇంకా ఇంకా కొళ్ళబడవకూడదు వాళ్ళని. ఎక్కడికక్కడ వదిలేయడం నేర్చుకోవాలి. ఏ తప్పు అయినా ఎక్కడికక్కడ వదిలేస్తుంటే వాళ్ళు అడ్జస్ట్ అవుతూ ఉండాలి, మనము అడ్జస్ట్ ఒక మనమే కాదు ఎవరివైనా అవతల వాళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అయ్యేటట్టు మనం కూడా మాట్లాడాలి, ప్రవర్తించాలి వాళ్ళ దగ్గర. అంతేగాని మన మనం ఎప్పుడు ర్యాష్గానే ఉంటాం, వాడే దిగి రావాలి అంటే చాలా తప్పు పద్ధతి, తప్పు ఆలోచన కూడాను. కాబట్టి మనం కూడా తగ్గుతూ ఉండాలి. అయితే దీనికి నేను చిన్న ఎగ్జాంపుల్, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను చెప్తున్నాను.
ఏంటి తెలిసిన, నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నానండి, గర్ల్స్ హై స్కూల్ మాది చదువుతున్నాను. నా పక్కనే విజయలక్ష్మి అని ఒక అమ్మాయి కూర్చున్నది. నేను అప్పట్లో పెద్ద జడ ఉండేది, పూలు పెట్టుకునేదాన్ని కాదు. ఎంత జడ ఉన్నా పూలు అంటే ఎందుకో ఇష్టం ఉండేది కాదు చాలా చిన్నప్పుడు బాగాను. ఇష్టం ఉన్నప్పుడు పూలు అంటే ఇష్టం లేనప్పుడు అమ్మాయి ఏం చేసింది, ఇప్పుడు అప్పట్లో ఏంటంటే ఇప్పుడు లేవు కానీ అందరూ జడలు కుట్టుకోవడాలే ఉంటాయి కదా. అమ్మాయి ఏమో చామంతి పూలు జడ ఏదో కుట్టుకొని వచ్చింది మొత్తానికి. నేను తను చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ఎంత క్లోజ్ అంత క్లోజ్గా ఉండేవాడు. అంటే మన అన్నాను, నువ్వు జడ కుట్టుకొచ్చావు, నాకు పువ్వులు ఇష్టం లేదు, ఆ వాసన పడదు, నువ్వు ముందుకెళ్ళి ఎందుకో వెనక్కో కూర్చుంటే, ఏ ఏం కాదు పూలు పెట్టుకొని అంటావేంటి, ఎప్పుడు ఇలాగే అంటావు, పదా కూర్చో ఏం కాదని కూర్చుంది. నాకు కోపం వచ్చేసి నేనేం చేశాను, చీ నువ్వు నేను చెప్పిన మాట వినవు, పూలు పెట్టుకొస్తావు రోజును, కాదు పూలు జడ కుట్టుకొచ్చావు అని దెబ్బలాడేసాను దాంతో. నాకు వద్దు, నువ్వు నీ ఫ్రెండ్షిప్ వద్దు ఏమొద్దని. అంటే మీరు అనుకోవచ్చు పువ్వులు స్కూల్కే పెట్టుకెళ్ళేవారు, జడలు కూడా కుట్టుకొచ్చారా అంటే, ఆ పూర్వం మా చిన్నప్పుడు అంటే పూ స్కూల్ మల్లెపూలు జడలు కుట్టుకొచ్చేవారు, చామంతి పూలు, మొగలి రేకుల జడలు, ఇలా రకరకాలు కుట్టుకొచ్చేవారు, కుట్టించేవారు మా చిన్నప్పుడు పిల్లలకి అందరూ. అయిపోయింది. ఆ అమ్మాయితో ఎంత చెప్పిన అమ్మాయి వెళ్ళ వెళ్ళనంది. వెళ్ళనేసరి నాకు కోపం వచ్చి నేను వెళ్ళిపోయి వెనక బెంచీలోనో ముందు బెంచి కూర్చునిపోయి వేరే ప్లేస్లో కూర్చునిపోయాను. అయిపోయింది. నెక్స్ట్ డే అమ్మాయి మామూలుగానే వచ్చింది పాపం. వచ్చినప్పుడు నేను మా అమ్మాయి మామూలుగా పలకరిస్తే నేను మాట్లాడచ్చు కదా, నేను మాట్లాడలేదు. నేను మాట్లాడకుండా అమ్మాయితో ఎన్ని సంవత్సరాలు, టెన్త్ అయింది, ఇంటర్మీడియట్ దాకా కూడా నా అమ్మాయితో నేను మాటలే మాట్లాడలేదు. తర్వాత విడిపోయాం. ఆ తర్వాత నేను నా మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తవారింటికి వెళ్ళాక పూలు పెట్టుకోవాలి అని అలవాటు చేశారు, అలవాటు అయింది. కొన్ని కొన్ని జీవితంలో ఒక్కోసారి ఒక్కో టైంలో మారుతాయి కదా, అలా మారేమో పెట్టుకుంటున్నాను, అయిపోయింది. ఇప్పుడు నేను రియలైజ్ అవుతాను ఆ అమ్మాయి గురించి ఆలోచించినప్పుడల్లాను, అయ్యో అనవసరంగా పూలు పెట్టుకుంది అంతే కదా, అంత మంచి ఫ్రెండ్ని వదులుకున్నాను, ఎక్కడుందో ఏంటో, ఉండుంటే ఏదో టచ్లో ఉండు, ఎక్కడుందో ఏంటో అని ప్రతిరోజు అనుకుంటాను. చిన్న విషయాన్ని నేను అడ్జస్ట్ అయిపోయింటే ఎంత బాగుంటుంది. అమ్మాయి సరదాలు ఎందుకు చంపుకుంటుందండి నా కోసం. నేను ఒక్కరోజు పోన్లేవి, నువ్వు వాళ్ళు ఒక్కరోజు ఇక్కడ కూర్చొని ఎక్కడ కూర్చొని రేపు కలుద్దామని మర్నాడు అమ్మాయి పలకరించినప్పుడు మాట్లాడితే ఎంత మర్యాదగా ఉండేది. ఇలాంటి తప్పులు మనం చేస్తూ ఉంటాం. ఏదో మీరు ఎవరన్నా కామెంట్లో పెట్టచ్చు మీరు చెయ్యలేదా అని, నేను చేశాను కాబట్టి మీకు ఎగ్జాంపుల్ చెప్పాను ఇలా. అందుకని మీరు ముందు ముందు చూసిన వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి. తర్వాత నేను ఇలాంటి చిన్న చిన్న వస్తే నేను సర్దుకుపోవడం నేను నేర్చుకున్నాను. అంటే ఎంత మిస్ అయ్యాను ఒక ఫ్రెండ్ని, మంచి ఫ్రెండ్ని మిస్ అయిపోయాను కదా అయ్యో అనుకొని, ఇప్పుడు నేను చాలా చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఎవరన్నా చేసినా నేను చేసినా వాళ్ళు సారీ అడుగుతాను, ఎవరు చేసినా. అయితే మీరు అనొచ్చు ఇవన్నీ మీ గొప్పలా ఇదా అదని. కాదండి, నా జీవితం నేర్పిన అనుభవాలు మొదటివి, రెండోది నేను చదివే పుస్తకాలు. ఇవన్నీ నా సొంతం ఏవీ కావు. నేను పుస్తకాలు బాగా చదువుతాను, ఆ చదివిన వాటిలో వచ్చినా మీకు తెలియజేయడానికి చెప్తున్నాను. దాని గురించి మీరు ఏవేవో కామెంట్స్ పెట్టేసి చెయ్యక్కర్లేదు, సరదాగా చెప్తున్నాను అంతే. మీకు ఇష్టమైందా ఫాలో అవ్వండి, ఇష్టం లేదా ఓకే thank you bye అంతేను.
నేను చెప్పేవి ఏంటంటే నా జీవిత అనుభవాలు కొన్ని కొన్ని నేను బాగా పుస్తకాలు చదువుతూ ఉంటాను. అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఫోన్లో బుక్స్ వస్తున్నాయి, లేదంటే నా మా ఇంట్లో బుక్స్ చదువుతూ ఉంటాను, లేదంటే ఏవో ఒకటి వింటూ ఉంటాను, చాలా వింటూ ఉంటాను కూడాను. అందులో తీసిన పాయింట్లు అనమాట. చూసే నేను చేసిన తప్పు మళ్ళీ మీరు చేయకూడదని ఫ్రెండ్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే నేను చిన్న అప్పుడు మేము సిక్స్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో అని అనుకుంటా, అంతే, అంతకన్నా ఎక్కువగా మా సిక్స్త్ ఫిఫ్త్ ఈ రెండు క్లాసుల్లోనే గుర్తులేదు. కానీ ఎంత మంచి ఫ్రెండ్ని మిస్ చేసుకున్నాను, నా పొగరు వల్లే కదా, నా పంతం వల్లే కదా, నా మూర్ఖత్వం వల్లే కదా. మళ్ళీ అప్పటి నుంచి లైఫ్లో ఎప్పుడూ అమ్మాయిని తలుచుకుంటాను, ఎప్పటికీ నిత్యం తలుచుకుంటాను. అయ్యో పూలు పెట్టుకున్నప్పుడల్లా అమ్మాయిని తలుచుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు నిత్యం పూలు పెట్టుకుంటున్నాను చూడండి. అదే ఒక్క ఆ ఒక్క రోజు అమ్మాయి పెట్టుకుందని గొడవ చేసిందని నేను రోజు పూలు పెట్టుకుంటాను, అది అలవాటు అయిపోయింది. అంత చిన్నప్పటి నుంచి పుట్టిన అమ్మాయి, పుట్టినప్పటి నుంచి ఉన్న అమ్మాయి అలవాటు తప్పించుకోలేదని కోపం పడ్డానే, నా కోసం అమ్మాయి ఎందుకు త్యాగం చేయాలండి? ఇదే విషయం మీరు ఎవరన్నా తప్పు చేస్తే చెయ్యబోయినా ఆలోచించండి, మన కోసం ఒకళ్ళు ఎందుకు రాజీకి రావాలి, మనం ఎందుకు తగ్గకూడదు అన్న విషయం ఆలోచించి ముందుకు వెళ్ళండి. అంతేకాని పంతాలకు పోయి పట్టింపులకు పోయి మంచి మంచి ప్రాణ స్నేహితుల్ని, మంచి మంచి ఫ్రెండ్స్ని, మంచి అంటే అమ్మాయి చాలా బాగా చదివేదండి, చాలా అందంగా ఉండేది, చక్కగా ఉండేది, ఎంతో మంచిది, నాకు తెలిసిన అన్నీ గుర్తున్నాయి చిన్నప్పటి నుంచి. అది నేను చేసిన పనులన్నీ ఎంత నాకు ఎంత హెల్ప్ చేసింది చదువు స్టడీస్ విషయం అన్నీను. కానీ నేను చేసిన ఈ చిన్న తప్పు వల్ల అంత మంచి ఫ్రెండ్ని ఈరోజు పోగొట్టుకున్నానని నేను ప్రతి క్షణం విచారిస్తూ ఉంటాను. అది అలా చెయ్యకూడదని వాళ్ళు నేను అంతెందుకో అమ్మాయి గుర్తుకొచ్చింది, సరే ఇలా ఫ్రెండ్షిప్ గురించి చెప్దామని చెప్తున్నాను మీకు. మీరు కూడా ఆలోచించండి, ఎలా ఉంది నా అనుభవం కూడా కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ పాయింట్, నెక్స్ట్ది నమ్మకం. నమ్మకం అన్నది ప్రతి మనిషికి అవసరం. మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలి మొదటిది. రెండోది ఏంటంటే ఫ్రెండ్ని అంటే ప్రాణం ఇచ్చేసే ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అన్నాను కదా, ప్రాణ స్నేహితురాలు. ఆ అమ్మాయి ఏది చెప్పినా మనం నమ్మాలండి. అబద్ధం చెప్తోందా, ఏదో గొప్పలు చెప్తోందా, లేకపోతే మోసం చేస్తోందా అంటే తర్వాత ముందు మీరు అమ్మాయి చెప్పింది నమ్మి తర్వాత కొంచెం మీకు డౌట్ ఉంటే అది కూడా అమ్మాయి ఫేస్ మీద అనకూడదు, నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని. అవునా కాదా రుజువులు సాక్ష్యాలు మీరు పరీక్షించి అమ్మాయితో నాలుగైదు సార్లు మాట్లాడితే అన్నీ బయటపడతాయి. అప్పుడు మీరు అప్పుడు నమ్మాలి, అప్పుడు మీరు ఇది ఇది చెయ్యాలి, నమ్మాలి, అప్పటిదాకా నమ్మాలి, అప్పుడు వదిలేయాలి. లేదమ్మా నువ్వు తప్పు చెప్పావని అది కూడా సున్నితంగా చెప్పాలి తప్ప కొట్టినట్టు తిట్టినట్టు కదండి. నమ్మకం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ఒక అన్నదమ్ముడే కాదు, అప్పచెల్లెలే కాదు, అక్క ఎవరితో రిలేషన్షిప్లో అయినా నమ్మకం లేదు. భార్యాభర్తల మధ్య కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నమ్మకం లేతే ఆ లైఫ్ ఏంటండి, ఎంత గొడవలుగా అవుతుంది.
ఇన్ కేస్ ఏమన్నా గొడవలు, అనుమానాలు లేదా చిన్న చిన్న వచ్చినా కూడా ఇద్దరు అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి తప్ప ఒక్కళ్ళే అడ్జస్ట్ అయిపోయి నేను ఇలాగే ఉంటాను భార్య ఉండకూడదు, నేను ఇలాగే ఉంటాను భర్త ఉండకూడదు. ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయ్యి మాట్లాడుకోను, లేదంటే ఎవరి మనసులో వాళ్ళు రియలైజ్ అయ్యి చక్కగా కలిసి ఉండాలి. ఇలాగే ఫ్రెండ్షిప్ కూడానండి. ఫ్రెండ్షిప్ ఫస్ట్ ఫస్ట్ పునాది ఏంటంటే ఫ్రెండ్షిప్కి నమ్మకం, నమ్మకం, నమ్మకం. ఇది ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. ఎందుకంటే దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు రెండు బాగా ఒక అతను బాగా మంచి స్టూడెంట్లు అంటే యూత్ అనమాట. అతను ఎందులోనే బాగా నమ్మకం అది పనిచేశాడు, మంచి పేరు వచ్చింది, ఇలా చేశాడు అలా చేశాడు ఏదో అనుకుంటూ, అంటే మంచి భవిష్యత్తు ఉంది నాకు దానివల్ల ఇలాగలా మంచి పేరు వస్తుంది అనుకుంటూ ఉంటాడు. అది వెళ్ళి ఏం చేస్తారు, ఇంట్లో పేరెంట్స్కో అన్నదమ్ములకో అక్క చెల్లెకో కజిన్స్కో చెప్తే వీడు అన్నీ గొప్పలు చెప్తాడు, అయినప్పుడు చూద్దాం వీడన్నీ ఇలాగే చెప్తాడు అంటారు. ఎవరు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్. కొంచెం దూరం వాళ్ళైతే కుళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే గొప్పలు వీడును వీడేమి సాధించేది లేదు లే అన్నీ అబద్ధాలు చెప్తుంటారు. అదే కనుక ఫ్రెండ్కి చెప్పుకున్నాం అనుకోండి, ఫ్రెండ్ ఏమంటారు, అరే భలే చేసేవరా, మంచిదిరా, చాలా బాగా చేస్తున్నావు, కంగ్రాట్స్, పద నీకు నేను సపోర్ట్ ఉంటాను, ఇంకా నీకేం కావాలో చెప్పు, నీకేమైనా హెల్ప్ కావాల్సి నేను చేస్తాను అనే ఫ్రెండ్స్ ఉంటారండి. ఉన్నారు ఈ రోజుల్లోనే. ఫ్రెండ్షిప్ వాల్యూ అదేనండి. అందుకని నమ్మకం, అదే వాడు చేస్తాడో చేయడో, నా ఫ్రెండ్కి చెప్తే వీడు నన్ను మోసం చేస్తాడేమో, వీడికి చెప్పాలా వద్దా, ఇంట్లో మెంబర్స్ చెప్తే, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్తే వాళ్ళు ఇలా అన్నారు, వీడేమంటాడో, ఇలా అనుమానం పెట్టుకుంటే మన ఎదుగుదలకి ఎవరో ఒకరు సపోర్ట్ సపోర్ట్ ఉండాలి కదా. ఎవరి ప్రోత్సాహం లేనిదే మనం పైకి ఎక్కలేము, ఏదైనాను ఎందులోనూ స్టెప్ వేయలేము. కాబట్టి ఫ్రెండ్కి చెప్పుకోవాలి. చెప్పుకొని అంటే ఫ్రెండ్ అన్నది కడుపులో పెట్టుకుంటాడు, మంచి అయినా చెడైనాను. ఇంకో మనిషికి మనం చెప్పు అని చెప్పేదాకా చెప్పడం. కానీ చుట్టాలు అలా కాదు కదా, ఎవరికో దూరం చుట్టాలు తెలిస్తే కొంచెం సహించలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మన మీద చిలవల పొలవలు చేసి చెడ్డగా ప్రోపగండ చేస్తారు. ఫ్రెండ్ ఏ బెస్ట్ ఫ్రెండ్ అలా చేయడండి. కాబట్టి అతను మనం ఏం చేయాలంటే నమ్మి ఫ్రెండ్కి చెప్పాలి. చెప్పిన తర్వాత నమ్మకం ఉంచుకోవాలి, రెండూ కూడాను ఉంచుకుంటే తప్పకుండా మనం ముందుకు ఎదగ ఎదగడానికి మన ఆ ఫ్రెండ్ అన్నవాడు సాయం చేస్తాడు. నెక్స్ట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే, నెక్స్ట్ ఫ్రెండ్షిప్కి ఏజ్తో సంబంధం లేదు. అంటే మరీ చిన్న అరవై ఏళ్ళ వాళ్ళు వెళ్ళి ఐదేళ్ల వాళ్ళతోటి, ఇరవై పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ వాళ్ళతో కాదు, కొంచెం రెండు మూడు ఏళ్ళు పెద్ద అయినా చిన్న అయినా ఫ్రెండ్షిప్ అన్నది వాళ్ళతో షేర్ చేసుకొని, మీకు మనకి ఇంకెవరు నచ్చచ్చు, మనకన్నా పెద్దవాళ్ళు నచ్చచ్చు, నచ్చితే వాళ్ళతో షేర్ చేసుకుని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. మనకన్నా చిన్నవాళ్ళు నచ్చచ్చు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలని ఉంటుంది, వాళ్ళు మంచి వాళ్ళు అనిపిస్తుంది, నమ్మకం ఉంటుంది నీకు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు. అయ్యో నా ఏజ్ వాళ్ళు కాదు, నా ఏదో నా కులం వాళ్ళు కాదు, నా మతం వాళ్ళు కాదు, నా ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, ఇలా లెక్కలు వేసుకోక్కర్లేదు. ఎవరైనా మనకి నచ్చేరు అవతల వాళ్ళు, మనకన్నా రెండు మూడేళ్ళు పెద్ద చిన్న అయినా కూడా మ్యాక్సిమం ఐదేళ్ళు ఇటు అటులోనే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకొని నమ్మకం పెట్టుకోవాలి.
ఇక లాస్ట్ పాయింట్ ఏంటంటే, చిన్న చిన్న అపార్థాలు, చిన్న చిన్న తప్పులు చేస్తారు వాళ్ళు చేయవచ్చు, లేదా మనం మిస్అండర్స్టాండ్, సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు వాళ్ళు మనని కానీ మనం వాళ్ళని కానీ. అలా అర్థం చేసుకోకుండాను ఉండిపోయి వాళ్ళని మనం వదిలేసుకోకూడదు. ఏదో ఏమో నిజమేంటో తేలకుండా మనం ఎలాగండి వదిలిస్తాం? కొంతమంది తొందరపడి తొందరగా వదిలిస్తూ ఉంటారు కదా, అలా వదిలేయకూడదు మనం అన్నమాట. చిన్న చిన్న విషయాలకి, అదే పెద్ద పెద్ద విషయాలంటే ఏం చెప్పలేక చిన్న చిన్న తెలిసే ఎవరో ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటాం, మూడో వ్యక్తి వచ్చి ఏదో చెప్తారు, ఒరే నీ గురించి ఇలా అన్నాడారా, ఎందుకంటే మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ నచ్చక వాడు అనొచ్చు కదా వచ్చి చెప్పి అని మీరు అనుమానం పడాలి. అంతేగాని వాడు చెప్పగానే మూడో వ్యక్తి చెప్పగానే ఈ మొదటి ఫ్రెండ్ని వదిలేయడం కాదు. నిజమా వీడు ఇలాంటి వాడు అవునా కాదా, ఫస్ట్ మీ నిన్న నుంచి మీరు ఫ్రెండ్షిప్ చేసినప్పుడు వాడు అవునా కాదో మీరు తెలుసుకోకుండాను తెలుసు, మీకు తెలిసే ఉంటుంది, అనుభవంలోకి వచ్చే ఉంటుంది. అవతల వాడు చెప్పగానే మీరు అవును కదా వాడు అంతేనరా రేపటి నుంచి వాడితో మాట్లాడను అనకూడదు. అయితే వాడు చిన్న చిన్న మిస్టేక్స్ చేసేయడం మీకు తెలిసి ఉంటుంది, కానీ ఆ చిన్న చిన్నవన్నీ పట్టించుకోకూడదు. పట్టించుకుంటే లైఫ్ లాంగ్ మీరు ఒంటరి వాడు అయిపోతారు. మనం మనం ఏ ఎవరి దగ్గరైనా, ఒక ఫ్రెండే కాదు, చుట్టమే కాదు, కజినే కాదు, బ్రదరే కాదు, సిస్టరే కాదు, ఎవరి దగ్గరైనా, అమ్మ నాన్న దగ్గర కూడా, అత్తమామల దగ్గర కూడా చిన్న చిన్న తప్పులు అందరూ చేస్తారు. వాళ్ళు క్షమించేయాలి. క్షమించడం అంటే ఏదో మనం పెద్ద ఉదార స్వభావంతో క్షమించడం కాదు, నేను చేస్తాను వాళ్ళు చేస్తారు కదా, మనం ఎందుకు దీన్ని పట్టుకొని ఇలా వేలాడుతున్నాం, వద్దు. వాళ్ళ తప్పులు వాళ్ళే వాళ్ళే తెలుసుకుంటారు. ఇన్ కేస్ వాళ్ళు తెలుసుకోలేకపోతే టైం వచ్చినప్పుడు మనమే మెల్లిగా నెమ్మదిగా వివరించి నవ్వుతూ చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు. ఎవరికి ఎవరి తప్పులు తెలియవు కదా. అంత మాత్రం చేత ఫ్రెండ్షిప్ కట్ చేసేస్తే ఇంకా ఫ్రెండ్షిప్కి వాల్యూ ఎక్కడ ఉంటుందండి? వాల్యూవే ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా తొందరపడి ఫ్రెండ్షిప్ని కట్ చేయకండి. ఒకసారి ఆ ఫ్రెండ్ మంచి ఫ్రెండ్ వెళ్ళిపోతే మళ్ళీ లైఫ్లో మళ్ళీ మంచి మంచి ఫ్రెండ్స్ దొరకడం అన్నది కష్టం. దొరుకుతారేమో, అలాంటి ఫ్రెండే దొరకరు కదా. వీళ్ళు ఇంకో రకమైన ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, అందుకని దొరకదు. నేను ముందే చెప్పాను చూసారా, నా నా ఎక్స్పీరియన్స్, మంచి క్లోజ్ ఫ్రెండ్ క్లాసులో ఇద్దరం పక్క పక్కన కూర్చొని చదువుకునే వాళ్ళం అంతే. ఒక్క పువ్వుల విషయంలో వదిలేశానంటే మీరు నన్ను ఎంత మూర్ఖంగా ఆ టైంలో నాకు చెప్పి ఇలా చెప్పేవాళ్ళు లేరు మనకి. నేను కూడా ఎవరికి చెప్పలేదు కూడా ఆ ఇన్సిడెంట్. ఎవరో ఇప్పుడు తర్వాత తర్వాత ఇద్దరు ముగ్గురు మా ఫ్రెండ్స్కే చెప్పాను అనుకోండి. అందుకని చిన్న చిన్న తప్పులకి, చిన్న చిన్న వాటికి ఊరికి నేను వాళ్ళని మా వాళ్ళని మనము మనం వాళ్ళు చెప్పుకొని నా వల్ల ఇదైంది, నీ వల్ల ఇదైంది అని చెప్పేసుకొని ఇద్దరు సర్దుకొని ఫ్రెండ్షిప్ కొనసాగిస్తానండి. ఫ్రెండ్ ఉన్నంత ఇదిగాను మరి ఇంకేమీ ఉండదండి. ఫ్రెండ్ అన్నది మనసుకు హత్తుకుపోయేది. అంటే మీరు అనొచ్చు రిలేషన్స్ రిలేషన్స్ కన్నా అనొచ్చు, కజిన్స్ కన్నా అనొచ్చు, అన్నదమ్ములు అక్క చెల్లెలు, ఎవరి విలువ వాళ్ళకేనండి. ఎవరికి ఇచ్చే స్థానం వాళ్ళకే. అమ్మ స్థానం అమ్మదే, నాన్న స్థానం నాన్నదే. అలాగే పిల్లల్లో భర్తకే ఇచ్చే స్థానం భర్తదే.
పిల్లలకి ఇచ్చే స్థానం పిల్లలదే. అంతేగాని మనం వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అని ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. అందరూ ఎక్కువే, అందరూ ఈక్వలే. కానీ ఎవరు ఎవరితో ఏది షేర్ చేయాలో వాళ్ళతో అదే షేర్ చేస్తాం. కానీ ఒకడికే అన్నీ చెప్పుకోం కదా, ఒకరితోటి సమస్యలన్నీ తీరిపో కదా. అందరం ఒకరికొకరు సపోర్ట్ ఉండాలి, కలిసిమెలిసి ఉంటే ఆ సపోర్ట్ ఉంటుంది. ఇటు ఫ్రెండ్స్ కొన్నిసార్లు ఉద్యోగాలు రీత్యాలను లేకపోతే ఏదన్నా ఎక్కడో ఒంటరిగా ఉద్యోగం చేస్తూ ఉంటాము, దూరంగా ఉంటాము, ఇంట్లో పేరెంట్స్కి దూరం ఉంటాం, అత్తమామల దూరం ఉంటాం, సిస్టర్స్కి బ్రదర్స్కి దూరం ఉంటాం. ఏదో హెల్త్ బాగుండదు. నీకు ఫ్రెండ్ అన్న వాళ్ళు అయితే హెల్త్ బాగాలేనప్పుడు నీకు ఎవరు వచ్చి హెల్ప్ చేస్తారు? హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి మనిషి ఉండాలా, అక్కడ చూడాలా, ఎన్నో సమస్యలు వస్తాయి. అవన్నీ కూడా నేను నా ఫ్రెండ్షిప్ గురించి కూడా, నా ఫ్రెండ్స్ నేను ఎలా ఎంజాయ్ చేసాను అని కూడా నేను ఒకసారి చెప్తాను మీకు వీడియో. నాకు చెప్పాను కదా, నాకు ఎన్ని ఊళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఎన్ని ఫ్రెండ్షిప్లు అయ్యాయి, ఎన్ని అనారోగ్యాలు పడితే ఎంతమంది ఇది చేశారు, అవన్నీ కూడా చెప్తాను. కాబట్టి ఎప్పుడు కూడాను ఫ్రెండ్కి ఇచ్చే వెయిట్ ఫ్రెండ్కి ఇవ్వాల్సిందే, అన్న ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేది ఇవ్వాల్సిందే. మన మనం పెళ్ళిళ్ళు అయిపోయి వచ్చిన మన అన్నదమ్ములకి, మన అప్పచెల్లెళ్ళకి కానీ, మన వదినలకి కానీ వాళ్ళకి ఇవ్వాల్సింది వెయిట్ వాళ్ళకి ఇవ్వాల్సిందే. అవి అత్తవారింటికైనా మరిది, తోటికోళ్ళు, బావగారులు, లేకపోతే ఇంకా మరదళ్ళు, చిన్న చిన్న మనకని చిన్న ఆడపడుచులు వాళ్ళు ఉంటే వాళ్ళకి అందరికీ కూడా వెయిట్ ఇవ్వాల్సిందే. కానీ ఎవరి వెయిట్ వాళ్ళకే. వాళ్ళతో అత్తవారింటికి వెళ్ళిపోయాం, మాకు పుట్టింటి కొంతమంది గొప్పలు చెప్తుంటారు, మాకు పుట్టింట్లో సంబంధమే లేదని, మాకు అత్తవారే ముఖ్యం అంటారు కొంతమంది. మేము ఆ పుట్టింటికి ఫంక్షన్స్కి వెళ్ళాం, పుట్టింటిగా చూడం, పుట్టింటికి వెళ్ళాం, ఏమీ ఉండదు, మాకు అక్కర్లేదు పుట్టింటి వారు అంటారు. తర్వాత పుట్టింటి వారితోటే వాళ్ళు ఎక్కువ ఉంటారు అత్తవారితో కన్నాను. అవసరం పడుతుంది అంటే ఉంటారు అన్నది ఇన్సెన్స్ వెక్కిరించడం కాదు, వాళ్ళకి అవసరం పడచ్చు, పడితే అప్పుడు వాళ్ళతో ఉంటారు కదా. ఎందుకు ఇది మనం అత్తవారికి ఇవ్వ ఇంట్లో ఇవ్వాల్సిన వెయిట్ వాళ్ళకి ఇవ్వాలి, పుట్టింట్లో ఇవ్వవలసిన వాళ్ళు వెయిట్ వాళ్ళకి ఇవ్వాలి, ఫ్రెండ్స్కి ఇవ్వాల్సింది ఇవ్వాలి, మన పిల్లలకి కానీ మన భర్తకు కానీ మనం ఇవ్వాల్సిన వెయిట్ మనం ఇవ్వాలి. అందరితోటి ఎవరి స్థానం వాళ్ళదే కదా, ఒకళ్ళ స్థానం ఒకళ్ళకి ఇవ్వలేము. ఈ ఫ్రెండ్స్ స్థానం ఫ్రెండ్స్దే, మిగిలిన వాళ్ళ స్థానం మిగిలినదే. కాబట్టి ఫ్రెండ్స్తో కలిసి మెలిసి సంతోషంగా ఉంటే మన జీవితం ఎంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉంటుందండి. ఫ్రెండ్షిప్ నిలబడడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక పక్షి ఉందనుకోండి, పక్షిని ఇలా గట్టిగా పట్టుకున్నాం అనుకోండి చచ్చిపోతుంది కదా. చిన్న పక్షి పిల్లని పట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే చచ్చిపోతుంది అది. అదే ఇలా విప్పేసి పట్టుకున్నాం అనుకోండి ఎగిరిపోతుంది. అలా కాకుండా అది ఇలాగా అలా కాకుండా కేర్ఫుల్గా ఇలా జాగ్రత్తగా పట్టుకున్నాం అనుకోండి అది మనతోటే ఉంటుంది, మనకు అలవాటైపోయి మనతోటే ఉంటుంది. ఫ్రెండ్స్ కూడా అంతేనండి. వాళ్ళతో నేను బాగా అంటే వాళ్ళకి విసుగొచ్చేటట్టు, వాళ్ళకి ఇదే వాళ్ళకి ఇష్టం లేనట్టు మాటలని ఏదో వచ్చేసి వాళ్ళు బాగా హర్ట్ చేసామనుకోండి, వాళ్ళు చీ వద్దు మనకి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతారు.
అలాగే లేదు అంటే ఇంకా లేదు కొంచెం ఫ్రీగా వదిలేసాం అనుకోండి, నీతో నాకేమిటి, నువ్వేమిటి, నువ్వెవరు, నేనెవరు అనుకోండి, ఓపో అయితే నాకు నువ్వు అక్కర్లేదు, నీకు నేను నీకు అక్కర్లేదు కదా అని వాళ్ళు వెళ్ళిపోతారు. అలా కాకుండా ఫ్రెండ్స్ని చాలా జాగ్రత్త, చ కత్తి మీద సామనండి ఫ్రెండ్స్తో లీడ్ చేయడం కూడా చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ రావాలి ఫ్రెండ్షిప్ అనేది. ఆ ఫ్రెండ్షిప్ అనేది మళ్ళీ మళ్ళీ మనకు దొరికేటట్టు, ఇంకా ఆ ఫ్రెండ్షిప్ చూసి ఇంకా నలుగురు ఐదుగురు మనతో ఫ్రెండ్స్ అయ్యేటట్టు ఉండాలి. కానీ బాబోయ్ ఆవిడతో ఫ్రెండ్షిప్ మనకు అక్కర్లేదులే అనేటట్టు మనం ఎప్పుడూ ఉండకూడదు. ఫ్రెండ్స్ అండి ఎవ్వరూ చెయ్యలేని సాయం ఒక్కోసారి ఫ్రెండ్స్ చేస్తారు. ఎవ్వరూ చెప్పని అంటే మనకి బాగా పనికొచ్చే లైఫ్లో పనికొచ్చే మంచి మాటలు ఫ్రెండ్స్ చెప్తారు. అన్నప్పుడు వాళ్ళలో వాళ్ళకి మనకి ఏదో గొడవ వచ్చిందో, మాట వచ్చిందో, పంతం వచ్చిందో, వాడు ఏదో చెడ్డ పని చేసి అది మనసులో పెట్టుకుని కక్షలు పెట్టుకొని వాళ్ళని దూరం చేసుకోకుండా వాళ్ళని దగ్గర చేసుకుంటే మన లైఫ్ లాంగ్ మనతో ఉంటారు. కాబట్టి అస్సలు ఫ్రెండ్షిప్ని వదులుకోకండి. అయితే నేను ఇన్ని పాయింట్స్ చెప్పాను. ఈ పాయింట్స్ అన్నింటిలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్లో పెట్టండి. ఏ పాయింట్ ఇన్ని పాయింట్లు చెప్పాను, నిన్న కొన్ని పాయింట్ చెప్పాను, ఇవాళ కొన్ని చెప్పాను. ఒకే రోజు పెద్ద వీడియో అవద్దని రెండు రెండు పార్ట్స్ చేసి చెప్తున్నాను. కాబట్టి నిన్న ఏది బాగుందో ఇవాళ ఏది బాగుందో చెప్పండి. రెండు అంటే రెండిట్లో కంపేర్ చేసి నిన్నట్లో ఏది, నిన్న వీడియో చూసి అందులో ఏ కావాలి బాగుందో చెప్పండి, ఇవాళ దాంట్లో ఏది బా ఏ పాయింట్లు బాగున్నాయో చెప్పండి. చెప్పి మీరు ఎలా ఫ్రెండ్షిప్, మీ ఫ్రెండ్స్ ఉన్నారా, ఎలా ఉన్నారు, ఎలా ఉంటారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఇవన్నీ చెప్పండి. నా ఫ్రెండ్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు. మాకు ఫ్రెండ్స్, నా ఫ్రెండ్షిప్ గురించి కూడా నేను చెప్తున్నాను. మాకు ఎలాగంటే కిట్టి వాళ్ళం పన్నెండు మంది ఉంటాం, క్లోజ్గా ఉంటాం, అస్తమానం తిరుగుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం అన్నీ. అలాగే మాకు పిక్నిక్లకి వాటికి వెళ్ళామనుకోండి ఇరవై మంది ముప్పై మంది అవుతారు. అలా కాకుండా లలిత పారాయణలు, పూజలు పారాయణలు పెట్టుకుంటూ ఉంటాం. సీజన్లీగా మన దేవి నవరాత్రులు అప్పుడప్పుడు పెట్టుకుంటాం. అప్పుడు కొంతమంది బ్యాచ్ ఉంటారు. అయితే ఆ బ్యాచ్లో ఈ బ్యాచ్, ఈ బ్యాచ్లో ఆ బ్యాచ్ అందరం కలుస్తాం. కానీ ఈ పన్నెండు మంది మటుకు సెపరేటు. ఆ పన్నెండు మందిలో ఎవరు కిట్టీలకి వాటికి పెద్దగా రారు. మిగిలిన అన్నిటికి మటుకు అందరం అన్ని చోట్ల కాదు. ఇప్పుడు పారాయణ అంటే ఈ పన్నెండు మందికి కాకుండా పారాయణ బ్యాచ్ అని వేరే ఉంటుంది, వాళ్ళని పిలుస్తాం. పిక్నిక్లకి వెళ్ళామనుకోండి ఎక్కడెక్కడో దూరం నుంచి కూడా వస్తారు కదా, వాళ్ళు పారాయణలు కలవలేరు కదా. అందుకే నా పిక్నిక్ బ్యాచ్ అని పిక్నిక్ మా గ్రూపులు కూడా అలాగే ఉంటాయి. పిక్నిక్ గ్రూపు, పారాయణ గ్రూపు, మళ్ళీ ఇదేంటి కిట్టి గ్రూపు, ఇలా మాకు వాట్సాప్లో అలా గ్రూపులు ఉంటాయి. మెసేజ్లు చేసుకుంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం, చేస్తుంటాం. అందరితో ఫ్రెండ్షిప్ జాగ్రత్తగా మెయింటైన్ చేస్తామండి మేము అందరం కూడా. మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు, చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం. చాలా కలిసేవంటే చిన్న పిల్లలు కూడా పనికిరారు, అంత అల్లరి చేస్తాం, అంత నవ్వుకుంటాం, జోకులు వేస్తాం. రేపు న్యూ ఇయర్ జనవరిలో కిట్టి పార్టీ పెడతాను. మొన్న డిసెంబర్లో అయింది, కానీ కొంచెం ఆవిడ హెల్త్ బాగాలేక ఆవిడ ఊరు వెళ్ళిపోతున్నారు, ఏదో సింపుల్గా పెట్టారు కాబట్టి ఆ కిట్టి పార్టీ పెట్టలేదు. రేపు జా న్యూ ఇయర్లో ఫస్ట్ ఇంకొక ఆవిడకి వచ్చింది. ఆవిడ ఇంట్లో చూడండి ఎంత అల్లరి చేస్తామో, నాకు కిట్టి పార్టీ ఎంత పెడతాను చూసి మీరు ఏంటో కిట్టి పార్టీ ఏంటి అని ఎవరో అడిగారు. అది చూడండి, అది చూస్తే తెలుస్తుంది. సరేనా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది అండి. అందుకని మీకు ఈ పాయింట్స్లో ఏమి నచ్చాయి, నా ఫ్రెండ్షిప్ ఎలా ఉంది, నా గ్రూప్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. ఇప్పుడు మనం లాస్ట్లో మంచి మాట చెప్పుకుంటాం కదా, ఇవాళ మంచి మాట ఏంటంటే విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చేయి. జీవితంలో ఎప్పుడూ నీకు సమస్యలు బాధలు రావు. నిజమే కదా? ఓకే, మొత్తం వీడియో చూసి ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. Thank you.